హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే మన కంటిన్యూ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇడ్లీ మెజర్మెంట్ అయితే వన్ గ్లాస్ మినపప్పుకి త్రీ గ్లాసెస్ అయితే ఇడ్లీ రవ్వ అయితే వేస్తాను. నేనైతే గ్రైండర్లో అయితే గ్రైండ్ చేయనండి, మిక్సీలోనే గ్రైండ్ చేస్తాను. మిక్సీలో గ్రైండ్ చేసినా కూడా ఇడ్లీలు అయితే మెత్తగా సాఫ్ట్గా అయితే చాలా బాగా వస్తాయండి. నేను ఇక్కడైతే ఇడ్లీ అయితే ప్లేట్లలో అయితే పిండి అయితే వేసుకున్నాను. ఇక్కడ పాత్రలో అయితే నీళ్ళు అయితే కొంచెం కొంచెం అడుగున కొంచెం పాత్రలో అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఇడ్లీ అయితే ఉడికించుకుంటాను. ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికించుకుంటే ఇడ్లీ అయితే ఉడికిపోతుంది. ఇక్కడ ఇడ్లీ పాత్రలో ప్లేట్లు పెట్టేసి మూత పెట్టి అయితే ఒక పదిహేను నిమిషాలు అయితే ఇడ్లీని అయితే ఉడికించుకుంటాను. పదిహేను నిమిషాల్లో మన సాఫ్ట్గా మెత్తగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడైతే నేనైతే స్టవ్ అయితే హైలోనే పెట్టుకుని అయితే పదిహేను నిమిషాలు అయితే ఇడ్లీ అయితే ఉడికించుకుంటాను. వేడి వేడి ఇడ్లీ అయితే రెడీ అయింది. ఇక్కడ మా బావకను పిల్లలకైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే చేయలేదండి, ఇంకా టమాటా చట్నీ ఉంది. ఇంకా టమాటా చట్నీ వేసుకొని అయితే ఇడ్లీ అయితే తినేస్తారు. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ చూసారా, చాలా సాఫ్ట్గా మెత్తగా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఇడ్లీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా సాటర్డే కండి, ఇంకా పిల్లలకైతే హాలిడే అనమాట, సెకండ్ సాటర్డే. ఇంకా పిల్లల స్కూల్ లేదు, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఒక పక్క ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి, మరో పక్క స్టవ్ మీద అయితే రైస్ అయితే పెట్టాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది. ఎగ్స్ ఉడికితే ఇంకా కర్రీ అయితే చేస్తాను, ఎగ్ కర్రీ చేస్తాను. ఒక పక్క రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా ఈరోజు హాస్పిటల్కి వెళ్ళే పని ఉందండి.
వచ్చాను కాబట్టి సరిపోయింది. లేదంటే ఈవినింగ్ వరకు వచ్చే సీరియల్ అన్ని కవర్ చేసుకుని ఉండిపోయేదాన్ని కదా.
కాలేజ్కి టైం అవుతుంది, ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ వేస్ట్ అయిందిరా. ఓకే, వస్తున్నా.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. ఇంకా నేను ఫ్రెష్ అయితే అయ్యాను. స్నానం చేసి వచ్చి ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా హాస్పిటల్ అయితే ఇంకా విజయవాడలో అయితే నేను మైగ్రేన్ చూపించుకుంటాను. అది ఈవినింగ్ ఫైవ్ నుంచి అయితే చూస్తారు. ఇంకా మేము వెళ్ళేసరికి సిక్స్ అవుతుంది. ఇంకా సిక్స్కి వెళ్ళి చూపించుకున్న తర్వాత వచ్చేసరికి అయితే కొంచెం లేట్ అవుతుంది, నైట్ అయిపోతుంది. ఇక్కడైతే నేనైతే రెడీ అవుతున్నాను. ఇంకా హస్బెండ్ పిల్లలైతే రెడీ అయ్యారండి. హస్బెండ్ అయితే కార్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళటమే. ఇంటి దగ్గర నుంచి అయితే హాస్పిటల్కి వెళ్ళటానికి అయితే స్టార్ట్ అయ్యామండి. అప్పుడు టైం వచ్చి అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. మేము వెళ్ళేసరికి అయితే సిక్స్ థర్టీ అయింది. మేడం గారు అయితే చూస్తున్నారు. ఇంకా నన్ను హాస్పిటల్ దగ్గర దించేసి ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే బా మా బావ అయితే బీసెంట్ రోడ్డుకి అయితే వెళ్ళారండి. ఇంకా నేను హాస్పిటల్ అయితే నేను ఒక్కదాన్నే చూయించుకుంటున్నాను. నేను వెళ్ళేసరికి జనం అయితే చాలామంది వచ్చారండి. ఇంకా అక్కడ లేట్ అవుతుంది అనేసి పిల్లల్ని తీసుకుని అయితే నేను తనైతే బీసెంట్ రోడ్డుకి వెళ్ళారు. నేనైతే హాస్పిటల్లో అయితే చూయించుకుంటున్నాను. ఇంకా నేను హాస్పిటల్ అయితే చూయించుకున్నాను. ఇంకా మా బావ పిల్లలు కూడా బీసెంట్ రోడ్లో షాపింగ్ అయితే చేశారు. ఇక ఇంటికైతే వస్తున్నాము. అప్పుడు టైం వచ్చేసి నైట్ అయితే నైన్ అవుతుంది. విజయవాడలో స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా విజయవాడ స్ట్రీట్ ఫుడ్లో తినకుండా అయితే రాము. అక్కడ నేనైతే falooda తింటాను. నాకు falooda అంటే చాలా ఇష్టం. అక్కడ స్ట్రీట్ ఫుడ్లో falooda చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలను మా బావ అయితే shawarma తీసుకున్నారు, నేనైతే falooda తీసుకున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళాక వంట ఏం చేస్తామనేసి అయితే అక్కడ బిర్యానీ కూడా కట్టించుకున్నామండి. ఇంకా బిర్యానీ పార్సిల్ కూడా తీసుకున్నాము.
ఫార్టీ. అన్నా, నువ్వు వచ్చావా? నువ్వు కూడా లేట్ రావే, ఎక్కడో ఆగిపోయావు నువ్వు.
వీడియో ఇటు వచ్చి తీసుకోమ్మా, నా మొఖం తీసుకో, ఇటు వచ్చి తీసుకో, వీడియో తీసుకో.
ఓ వయసా ఏం వదిలేవాయా?
ఓకే, ఓపెన్ కరుకుదా అమ్మా, नहीं कोई नहीं तो उसका ढक्कन पड़ जाता है।
దేతేనే కానీ కైకి చెప్పి పూజ చేస్తావు. దేతేనే మట్టి కైకి పూసినాగా మొత్తం నాలుగు నాలుగు మంగాయ చెప్పని పస్తా పస్తా.
అంటే ఏం చేయాలి చెప్పండి అన్న. చాకు
డ్రై ఫ్రూట్స్ ఇది ఒకటి సింగిల్ నాలుగు
ఫలుదానా sir?
Dry fruits ice cream single ఎంత?
Sixty rupees sir. Ice cream అయితే సిక్స్టీ.
ఓకే.
చెప్పండి, డ్రై ఫ్రూట్ ఐస్ క్రీమ్ అయితే దాలో.
అంతే కదా.
చూసారు కదా, falooda అయితే చేపిచ్చారు. falooda తీసుకొచ్చి కారులో అయితే నాకైతే ఇచ్చారండి. కారులో కూర్చొని నేనైతే falooda తింటున్నాను. బ్లెస్సీ పాపను మా బావ అయితే ఇంకా ఇక్కడైతే బిర్యానీ అయితే కట్టిస్తున్నారు. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్లో బిర్యానీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ దమ్ బిర్యానీ ఒకటి, ఫ్రై బిర్యానీ ఒకటి అయితే కట్టిస్తున్నారు. అక్కడ బ్లెస్సీ పాప అయితే వీడియో తీస్తుంది. విజయవాడ స్ట్రీట్ ఫుడ్ దగ్గర అయితే ఎప్పుడూ రష్గా ఉంటుందండి. ఎప్పుడూ జనాలతో నిండిపోయి ఉంటుంది. అసలు అసలు ఖాళీ ఉండదన్నమాట. ఫుల్ జనం అయితే ఉంటారు. అక్కడైతే ఎనీ వన్ ఫుడ్ అయితే దొరుకుతుంది. అక్కడైతే పిల్లలకేను మా బావకైతే shawarma అయితే చేయించుకుంటున్నారు. నాకైతే falooda చేసి ఇచ్చారు. అసలు ఇక్కడ ఏ ఐటమ్ అయినా కా అయితే దొరుకు ఏ ఐటెం కావాలన్నా మనకైతే దొరుకుతుందండి. ఇక్కడైతే shawarma చేస్తున్నారు.
కొంచెం బారుగా చెప్పు.
అట్లా రాదు.
నేను ఎలా పెట్టుకోవాలి?
ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye. Skip చేయకుండా చూడండి ప్లీజ్. Thanks for watching.